నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనే Bayya Sunny Yadav గురించి అతిపెద్ద చర్చ జరుగుతుంది. పాకిస్తాన్ స్పైల గురించి చర్చ జరుగుతుంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అందరినీ కూడా ఇప్పుడు పాకిస్తాన్ స్పైలుగా ఎలా మారారు అనే ఒక డౌట్, ఒక చర్చ ఆసక్తిని రేపుతుంది. అసలు వీళ్ళకి లింకులు ఎక్కడి, ఐఎస్ఐ లింకులు ఎక్కడి, ఎవరి ద్వారా వీళ్ళని ఐఎస్ఐ కాంటాక్ట్ చేసింది, దీని వెనకాల ఎవరి స్కెచ్ ఉంది, ఎవరు ప్లాన్స్ ఉన్నాయి, మన భారతదేశంలో గూఢాచార్యం ఇంత విరివిగా, ఇంత విస్తృతంగా, ఇంత పరితెగింపుగా, ఇంత స్వేచ్ఛగా ఎలా చేయగలిగారు? ఇది ఒక $1 మిలియన్ క్వశ్చన్. కానీ ఈ $1 మిలియన్ క్వశ్చన్కి ఫుల్ స్టాప్ పెట్టింది మన ఎన్ఐఏ, నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ చేస్తున్నటువంటి ఇన్వెస్టిగేషన్లో నిగ్గు తేల్చే వాస్తవాలు, షాక్ తినే వాస్తవాలు, రియల్ ఫ్యాక్ట్స్ అన్ని తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఒక కొత్త అంశం తెర మీదకి వచ్చింది. పాక్ సంబంధించినటువంటి గూఢాచారులు మన భారతదేశంలో ఇప్పటిదాకా అరెస్టులు అయినవి మాత్రం కేవలం పదుల సంఖ్యలోనే ఉన్నాయి. 3000 మందికి పైగా స్పైలు మన భారతదేశంలో పనిచేస్తున్నట్టుగా స్పష్టమవుతోంది. ఇది ఎంత డేంజర్ పరిణామంగా చెప్పాలంటే, పాకిస్తాన్ మన ఇండియా మీద ఘోరాతి ఘోరమైనటువంటి అతిపెద్ద భారీ కుట్రకు ప్లాన్ చేస్తోంది. మన దేశం వాళ్ళని మన దేశం మీదికి, మన దేశం పైకి వదులుతున్నటువంటి సందర్భం, వదిలి వాళ్ళు లాభపడుతున్నటువంటి సందర్భం. అంటే ఇది ఎంత మీరందరూ చూస్తుంటే నిజమైన ఇది అని అనిపించవచ్చు. కానీ ఒక స్పై ఫ్యాక్టరీ లాగా పాకిస్తాన్ పనిచేసింది. ఆ స్పై ఫ్యాక్టరీ ఎవరో కాదు, ఈ మేడం ఎన్. ఎవరు ఈ మేడం ఎన్ అని మీకు అనిపించచ్చు. మేడం ఎన్ ఏంటి, మేడం ఎన్ ఏం చేసింది, మేడం ఎన్ ఎవరికి ఒత్తాసు పలికింది, మేడం ఎన్ ఎంతమంది స్పైలను తయారు చేసింది మేడం ఎన్, ఇవన్నీ డౌట్లు రావచ్చు. ఇప్పుడు మేడం ఎన్ గురించి తెలిస్తే ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఎందుకంటే ఈ మేడం ఎన్ పేరు నోషాబా షబాద్ మజూద్. ఈమె పాకిస్తాన్ నేషనల్ ఐడెంటిటీ కార్డుతో ఉన్నటువంటి ఈ కార్డు. ఈమె పాకిస్తాన్ నేషనల్. ఈమె యథేచ్ఛగా, ఈమె పేరు వింటే పాకిస్తాన్ హై కమిషనే దడదడ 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 ఆడిపోద్దంట. అంటే ఆమె ఎంత చెప్తే అంత. పాకిస్తాన్ హై కమిషన్లో కూర్చోమంటే కూర్చోవాలి, పేపర్ ఇచ్చేయమంటే పేపర్ ఇచ్చేయాలి, పలానా వాడికి పర్మిషన్ పాకిస్తాన్కి ఇచ్చేయమంటే పాకిస్తాన్కి ఇచ్చేయాలి, వాడికి వీసా ఇచ్చేయమంటే వీసా ఇచ్చేయాలి, ఏం కావాలంటే అది. రెడ్ కార్పెట్, రెడ్ కార్పెట్ కంటే ఇంకేమన్నా మించి ఉంటే పోనీ బ్లూ కార్పెట్టా, ఇంకేమన్నా మించి, బ్లాక్ కార్పెట్టా, ఇంకేమన్నా మించి, అన్ని రంగులు వేసుకోండి, అన్ని కార్పెట్లు వేసేసారు. లాస్ట్కి మన భయ్యా సన్నీ యాదవ్కి, జ్యోతి మల్హోత్రాకి వీళ్ళందరికీ కూడా ఆమె ఇచ్చినట్టుగా బయట విస్తృత ప్రచారం జరుగుతుంది. నేను చెప్పటం కాదు, ప్రచారం మాత్రమే. కానీ ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేశారండి. వారం రోజులు అరెస్ట్, వారం దాటిపోయింది. మరి ఇప్పుడు ఏం చేసినట్టు, ఎవరు అరెస్ట్ చేసినట్టు? నిజంగానే బయట జరుగుతున్నటువంటి ప్రచారం అంతా ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. ఎస్, మరి ఎట్లా, ఏ ఆధారాలతోటి, ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు కాలేదని కొందరు రవి తెలుగు ట్రావెల్ బ్లాగర్ వాళ్ళు చెప్తున్నారు. నేనేమి భయ్యా సన్నీ యాదవ్కి మద్దతు ఇవ్వట్లేదు, అట్లనే నేను వ్యతిరేకించట్లేదు, కానీ ఎఫ్ఐఆర్ ఎక్కడా అని అడుగుతున్నారు. ఒకవేళ భయ్యా సన్నీ యాదవ్ స్పై లాగా పాకిస్తాన్కి పనిచేస్తే, పాకిస్తాన్ వీడియోలను బహిర్గతం చేసి ఉన్నాడు కాబట్టి పాకిస్తాన్కి ఎన్నిసార్లు వెళ్ళాడు ఏంటి అనే దాని మీద క్షుణ్ణంగా తనిఖీ అవుతోంది తప్ప ఆయన చేసింది ఏం లేదు, సచ్చిలుడుగా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చాలామంది చెప్తూ ఉన్నారు. మరి అది నిజమా అబద్ధమా ఎన్ఐఏ తేల్చాలి. ఎందుకంటే ఇవన్నీ అనుమానాలు మాత్రమే నేను మొదటి రోజు నుంచి చెప్తున్నా. ఎందుకంటే అనుమానం ఆరోపణలు వేరు, రియాలిటీ వేరు. నేను అందుకే భయ్యా సన్నీ యాదవ్ విషయంలో మొదటి నుంచి చెప్తూనే ఉన్నా. ఈవెన్ నా అన్వేషణ కూడా అనుమానాలు అనుమానాలని చెప్తున్నాడు, నేను కూడా అనుమానమనే చెప్తున్నా. జ్యోతి మల్హోత్రా ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. ఇంటర్నేషనల్ లెవెల్లో ఐఎస్ఐ ఏజెంట్లకి, పిఐఓస్కి చాటింగ్స్ ఉన్నాయి, సపరేట్ యాప్స్లో కనెక్టివిటీ ఉంది, ఆపరేషన్ సింధూర్ అప్పుడు కనెక్టివిటీలో ఉంది. ఆమెకి ఈమెకి కూడా కనెక్టివిటీ ఉంది. ఈమె ఆమెకి చెప్పాలి, ఆమె మిగతా వాళ్ళందరికీ వీసాలు పాస్పోర్ట్లు ఇచ్చేయాలి. ఇదిగో ఈయన కూడా జస్బీర్ సింగ్, ఈయనకు కూడా పాక్ హై కమిషన్తో డైరెక్ట్ కాంటాక్ట్స్. జ్యోతి సింగ్ అంటే ఇక మనకు తెలిసిన వ్యాపారమే, స్పై అక్క. ఇక ఆమె చేసిన స్పై మామూలు స్పై కాదు. ఇట్లా ఒకరొకరొకరొకరిని పిక్ చేసుకొని టాప్ ఇన్ఫ్లుయెన్సర్స్ భారతదేశంలో ఎవరైతే ఉన్నారో ఇట్లా 3000 మందికి పైగానే ఇన్ఫ్లుయెన్సర్స్ని పాకిస్తాన్ స్పైలుగా మార్చేసినారు. పాకిస్తాన్ స్పైల కింద అంటే వీళ్ళ బలహీనతలు వీళ్ళ బలాలు స్టడీ చేసి బలహీనతలను క్యాష్ చేసుకొని వీడి ఎక్కడ కొడితే వీడు పడతాడో అక్కడే కొట్టి వాళ్ళని స్పై కింద మార్చి పడదొబ్బారు. అది వాడికి కూడా తెలుసో తెలీదు స్పై కింద మార్చారని, తెలియకుండానే వాళ్ళకి మద్దతు ఇచ్చి పడేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వాస్తవానికి అసలు మేడం ఎన్ ఎవరు, ఏం చేసింది? సరే, Bayya Sunny Yadav, జ్యోతి మల్హోత్రా, జస్బీర్ సింగ్, ఇంకో సింగ్, గగన్ సింగ్, విహన్ సింగ్, అందరి సింగులు పక్కన పెడదాం. మేడం ఎన్ ఏంటి, ఏం చేసింది? ఆమె గురించి తెలుసుకుంటూ ఉంటే విస్తుబో వాస్తవాలు. ఎందుకంటే ఆమె ఫోన్ వస్తే చాలంట ఢిల్లీలో ఉన్నటువంటి పాకిస్తాన్ ఎంబసీ ఏదైతే ఉందో ఆ ఎంబసీలో ఉన్నటువంటి అధికారులు వణికిపోతారట. ఆమె పేరు చెప్తే వాళ్ళకి రెడ్ కార్పెట్ welcome అట. సో అదే ప్రాపగాండా ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి చేసి వాళ్ళకి ఒక VIP treatment ఇచ్చారు. ఎంట్రన్స్ దగ్గరికే వచ్చి ఎదురు చూసి మరీ రిసీవ్ చేసుకుంటారట. వాళ్ళకి సోఫాలో కూర్చోబెట్టి మళ్ళీ అతిథి ఆతిథ్య మర్యాదలు చేస్తారు. అంటే టీలు, కాఫీలు, బిస్కెట్లు, బొంగులు ఏం కావాలంటే అది ఇస్తారు.
మరి కాసేపట్లోనే పాకిస్తాన్ వీసాను పువ్వుల్లో పెట్టి మరి స్పాట్లో ఇచ్చేస్తారట. అంతటి హైఫై పలుకుబడి ఆమెది. మరి అలాంటి ఆమెని ఎవరికి పడితే వాళ్ళకి రికమెండ్ చేయరు అట్లని చెప్పేసి. పాక్కు స్పైగా పనికొస్తారని అనుకుంటే, వీళ్ళను పిక్ చేయొచ్చు అని ఆమె భావిస్తే ఎంపిక చేసిన కొంతమందికి మాత్రమే అపురూప బంపర్ ఆఫర్. ఆమె హిట్ లిస్ట్లో వాళ్ళు ఉంటారు. వారికి పాకిస్తాన్లో రాజమర్యాదలు చేస్తారు. ఇదిగో ఈమె కనుక మొత్తం హై సెక్యూరిటీ గన్మెన్లు ఇచ్చినట్టుగా వాళ్ళకి ఇస్తారు. మనోడికి కదా జకీర్ నాయక్ షోలో మాట్లాడడానికి మైకు, యూనివర్సిటీలో స్పీచులు, తోపుతురం కాను కదా. భారతదేశంలో పాపం బయ్యా సన్నీ యాదవ్ని ఎవడు దేకలా, పాకిస్తాన్ యూనివర్సిటీ వాడు వచ్చి వీటితో నీతులు చెప్పించుకోవాలా. ఎట్లా టూరిజం, ఎట్లా వ్లాగింగ్, ఎట్లా, ఇవన్నీ ఆయన పోయి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి యాక్సిడెంట్లు ఎట్లా నివారించాలి, నీతి వాక్యాలు, శుద్ధపూస కబుర్లు అక్కడ చెప్పాలి, ఇక్కడ కాదు. ఇక్కడ చెప్తే బాగుపడి ఉండేవాడు, ఈ అరెస్ట్లు ఎందుకు అయ్యి ఉండేవి? అట్లా చేయాల. మరి ఇప్పుడు పాకిస్తాన్లో మేడం ఎన్కి ఫుల్ పాపులారిటీ ఉందట. అక్కడ ఆర్మీ అధికారులు కానీ, సైనిక అధికారులు కానీ, ఐఎస్ఐ పెద్దలతో కూడా అతి క్లోజ్ రిలేషన్స్ మేడం ఎన్కి ఉన్నట్టుగా ఇప్పుడు వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. మరి మేడం ఎన్ చెప్తే ఎవరైనా వినాల్సిందే. అలాగని ఆమెమి టాప్ పొలిటికల్ లీడరా అంటే అది కూడా కాదు. మరి పాక్లో ఒక చిన్న ట్రావెల్ అండ్ టూరిజం బిజినెస్ చేస్తున్నటువంటి ఆమె, మరి పేరుకు ట్రావెల్సే కానీ చేసేది మాత్రం అంతకు మించి. పాకిస్తాన్ కోసం ఇండియాలో ఒక అతి పెద్ద స్పై నెట్వర్క్ను ఏర్పాటు చేయడంలో ఆమె కీలక పాత్ర పోషిస్తోంది. ఇప్పుడు ఆమె టార్గెట్గా పనిచేస్తోంది. ఒకరిద్దరు కాదు, ఏకంగా 500 మందిని స్లీపర్ సెల్స్ను రెడీ చేసే దిశగా ఆమె ఆపరేషన్ స్టార్ట్ చేసింది. భారత్లో ఒక మోస్తరు ఇన్ఫ్లుయెన్సర్స్ని ముందుగా ఫిల్టర్ చేసినటువంటి మేడం ఎన్ వారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి, అంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చాలా ఇంపార్టెంట్ సుమి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ క్లియర్గా లేకపోతే అసలు తీసుకోరు. టూరిజం ముసుగులో మెల్లగా వాళ్ళతో కాంటాక్ట్లోకి వస్తుంది, పాకిస్తాన్ టూర్కి రమ్మని ఇన్వైట్ చేస్తుంది. ఒప్పుకున్నారో ఇక అప్పటి నుంచి ఆమె గేమ్ స్టార్ట్ చేస్తుంది. అంటే మీ మీద ఆమె అజమాయిషి చెలాయిస్తుంది, డబ్బులు ఆశ చూపుతుంది, సైనిక రహస్యాలు అడుగుతుంది, పాజిటివ్ సిగ్నల్స్ రాగానే పాక్ విమానం టికెట్స్ కూడా పంపించేస్తుంది. ఎయిర్పోర్ట్లో దిగినప్పటి నుంచి ఇక ఆ దేశంలో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులకు గాను లగ్జరీ అకామిడేషన్, తిన్నోడికి తిన్నంత, తాగినోడికి తాగినంత, ఇక తిండికి తిరుగుడికి అడ్డు అదుపు లేదు. ఆమె ఎంత చెప్తే అంత ఖర్చు పెడుతుంది నీకోసం. 5 స్టార్ హోటల్లో hospitality, costly food, Pakistan army పెద్దలతో కల్పించే బృహత్తర అవకాశం. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీ అధికారులు ఎవరితో కలవరు కదా, వాళ్ళు ఈ ప్రపంచంలోనే తోపుతురం కాను. అంటే ఈ ప్రపంచంలో పాకిస్తాన్ ఆర్మీ అంటే చాలా గొప్ప మనుషులు, వాళ్ళని కలవాలంటే అయ్యో మన Bayya Sunny Yadav అయితే అసలు కొట్టేసుకుంటాడు పాకిస్తాన్కి పోవాలంటే గిలగిల గిలగిల.
ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఓ బలు పులిపెక్కిపోతున్నావు కదరా అని. అట్లా ఇప్పుడు పాకిస్తాన్ పేరు చెప్తే Bayya Sunny Yadav పులిపెక్కిపోతాడు, నేను ఖచ్చితంగా పోతా ఖచ్చితంగా పోతాను ఉనికిపోయేవాడు. అట్లే పాపం అంత సంబరపడిపోయేవాడు. ఆర్సీబీ 18 ఏళ్ళ తర్వాత కప్పు కొడితే లేని సంబరం ఈయన పాకిస్తాన్కి పోతే వచ్చింది ఆయనకి. అందుకని ఇప్పుడు జైల్లో ఊసలు లెక్క పెడుతున్నాడు. ఆ తర్వాత వాళ్ళకి కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఆమె లాగేస్తుంది. ఇప్పటి వరకు ఆమె ఆల్మోస్ట్ దాదాపుగా 3000కు పైగానే మంది ఇండియన్స్కి మేడం ఎన్ సాయంతోనే పాకిస్తాన్కి పర్యటించారనే నిజం ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాలే తెలుసుకొని ఆశ్చర్యపోతారు. అంటే వీళ్ళ విశ్లేషణలో శోధిస్తుంటే 3000 మందికి పైగానే ఆమెను పాకిస్తాన్కి తీసుకుపోయింది ఇండియా నుంచి. వీరిలో సగం మంది ఈ లాస్ట్ 6 మంత్స్లోనే పాక్ వెళ్ళారనే విషయం తెలిసి ఇప్పుడు అధికారులు ఒక రకంగా ఉలిక్కి పడుతున్నారు. మరి ఇప్పుడు యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా అయినా, Bayya Sunny Yadav అయినా, హర్యానాకు చెందినటువంటి చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అందరూ కూడా మేడం ఎన్ కస్టమర్లని తెలుస్తుంది. అంటే ఇప్పుడు వీళ్ళ ట్రావెల్ డిగ్ చేస్తుంటే, వీళ్ళ రికార్డ్స్ డిగ్ చేస్తుంటే, టికెట్లు ఎవరు వేశారు, వీళ్ళ స్పాన్సర్స్ ఎవరు, ఇవన్నీ డిగ్ చేస్తుంటే, ఎన్ఐఏ విచారం చేస్తుంటే ఈమె మ్యాటర్ బయటపడింది. అయిపోయా మొత్తం పాకిస్తాన్ కేంద్రంగానే స్పై నెట్వర్క్ గుట్టు బట్టబయలవుతోంది ఇవాళ. మరి మనోడేమో శుద్ధపూస అని చెప్తున్నారు చాలామంది. మరి పాకిస్తాన్ టికెట్లు ఎవరు వేసిరు? మరి ఇప్పుడు నాన్ వెజ్ ఎప్పటి నుంచి అడుగుతున్నాడు, మీకు డబ్బులు ఎక్కడురా నాయన, స్పోర్ట్స్ బైక్లు వేసుకొని తిరగటానికి, ఫ్లైట్ టికెట్లు ఎక్కడివి, మీ అంత కాస్ట్లీ లైఫ్ ఎక్కడివి, హోటల్స్ రూమ్లు ఎక్కడివి అంటే ఇక ఇక్కడివి మేడం ఎన్నివి అయిపోయా. హిందూ, సిక్కు, అట్లాగే నార్త్ ఇండియా, సౌత్ ఇండియా ఇన్ఫ్లుయెన్సర్సే ఆమె టార్గెట్. ఢిల్లీలో ట్రావెల్ ఏజెంట్లను పెట్టుకొని మరి ఇండియన్స్కు పాకిస్తాన్ పర్యటనల కోసం ఆమె ఫిక్స్ చేస్తోందని మేడం ఎన్ గురించి రహస్యం బట్టబయలైంది. అంటే టూరిస్ట్ వీసా మీద పాకిస్తాన్కి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఆ తర్వాత పాక్ స్పైగా పనిచేశారని చేదు నిజం ఇప్పుడు మెల్లమెల్లగా వెలుగు చూస్తోంది. మొత్తం 500 మంది ఇండియన్స్లో స్లీపర్ సెల్స్ టీమ్స్ ఏర్పాటు చేయాలని మేడం ఎన్కు పాక్ ఆర్మీ ఐఎస్ఐ నుంచి ఆర్డర్స్ వచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్డర్స్ని ఈమె తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేయటమే మేడం ఎన్. మరి అనుకోవచ్చు ఆమెకు madam N, madam N, madam N అని ఎందుకు అంటున్నాను అంటే ఆమె కోడ్ నేమ్ పెట్టింది ఐఎస్ఐ. ఆమె పేరుకు మేడం ఎన్ అనే కోడ్ కూడా పెట్టింది ఐఎస్ఐనే. ఆమె అసలు పేరేంటి? అసలు పేరు ఇందాక చెప్పిన నేను, నౌషాబా షహబాద్ ముసూద్. ఏదో ఒక మసూదు, ఆ ముసూదు గుద్దులాట్లో మనోళ్ళు పోయి స్పైలుగా మారిన పరిస్థితి. ఇప్పుడు తవ్వుతున్న కొద్దీ పాకిస్తాన్ల స్పైల విషయాల్లో సంచలన వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ ఏదైతే ఇంటర్నేషనల్ ఏదైతే వాళ్ళ ఐఎస్ఐ ఉందో దాని కింద పనిచేసే ఒక మహిళా వ్యాపారవేత్త ఇండియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కూడా స్పైల్లాగా మారుస్తున్నటువంటి పరిస్థితి.
ఈ చరిత్ర మామూలు చరిత్ర కాదు. నౌషాబా ఏదైతే షాబాద్ మసూద్ ఉందో ఆమె లాహోర్లో జయానా ట్రావెల్స్ అండ్ టూరిజం పేరుతో సంస్థ నడుపుతోంది. ఆమె భర్త పాకిస్తాన్ సంబంధించి పాక్ సివిల్ సర్వీస్లో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి. ఇక ఇన్ఫ్లుయెన్సర్స్ హెల్ప్ చేసి భారత్కు చెందినటువంటి ఇన్ఫ్లుయెన్సర్లు పాక్లో పర్యటించడానికి ఆమె హెల్ప్ చేస్తున్నటువంటి వ్యవహారం ఇప్పుడు ఎన్ఐఏ నిగ్గు తేలుస్తోంది. జ్యోతి మల్హోత్రాకు కూడా ఆమె సాయం చేసింది. పాక్ ఐఎస్ఐ మెడకు మేడం ఎన్ అనే కోడ్ పెట్టింది. పాక్లో హిందూ, సిక్కు ఇట్లా అందరి యాత్రికుల పర్యటనలకు కూడా మన మేడం గారే ఏర్పాట్లు చూస్తున్నారు. ఎవాక్యూ ట్రస్ట్ ప్రాపర్టీస్ బోర్డ్ ఆమె కలిసి ఇదంతా కూడా చేస్తున్నారు, వాళ్ళతో కలిసి పనిచేస్తున్నారు. పాక్ సైన్యం ఐఎస్ఐతో ఈమెకు బలమైనటువంటి సంబంధాలు ఉన్నాయి అని ఇప్పుడు ఎన్ఐఏ తెలుస్తోంది. దేశంలో చాలా ప్రాంతాల్లో ఈమెకు సంబంధించినటువంటి ట్రావెల్ ఏజెంట్లను ఆమె నియమించుకున్నట్లు సమాచారం. మరి ఈ మధ్య కాలంలో భారత్లో అరెస్ట్ అయినటువంటి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ను విచారిస్తుంటే ఈ మేడం ఎన్ పేరు బయటకు వచ్చింది. ఆమె స్పాన్సర్షిప్ చేస్తున్నట్టుగా అర్థమవుతోంది. ఈమె దాదాపుగా ఇప్పటివరకు స్లీపర్ సెల్స్ నెట్వర్క్ని ఏర్పాటు చేసి 500 మందికి పైగానే వాళ్ళ స్పైలను ఆపరేట్ చేస్తుంది. ఇప్పటివరకు 3000 మందిని పైగానే ఈమె హెల్ప్ చేసి పాకిస్తాన్కి తీసుకుపోయింది. వీరిలో 15 మంది ఎన్ఆర్ఐలు వాళ్ళు పాక్ను సందర్శించినట్లుగా తెలుస్తుంది. అంటే ఈమె రికమెండేషన్ ఉంటే మాత్రం భారతీయులకు విజిటర్స్ వీసా వచ్చేస్తుంది. ఎన్ఆర్ఐలు కూడా ఆఖరికి ఈమె బుట్లో ఉన్నారు. అంటే ఒక ట్రావెల్ బిజినెస్ చేస్తున్నటువంటి ఆమె ట్రావెల్ ఏజెన్సీని పెట్టుకుని ఈ తరహాలో భారతీయులందరినీ, ఇన్ఫ్లుయెన్సర్స్ని, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, ఎందుకంటే వీళ్ళకి యూట్యూబ్ నుంచి వచ్చే రెవెన్యూ తక్కువ, రెవెన్యూ సరిపోదు, తిరగాలి, డబ్బులు కావాలి, డబ్బులు ఎవడిస్తే అది ఓకే ఏముంది దానికి చేసేద్దాం, ఓకే అది వాళ్ళ స్పై అనే విషయం తెలియదు కదా సార్, ఏంటి సార్ అక్కడ పరిస్థితి, ఓకే ఇది ఇట్లుంది అట్లుంది అని చెప్పేస్తారు. ఏముంది, ఫ్రెండ్లీగా అమ్మాయి మాట్లాడితే ఏముంది, ఇవాళ రేపు ఏదైనా ఓకే ఓ చేసేద్దాం ఓకే, అట్లా వీళ్ళు బుట్టలో పడుతున్నటువంటి పరిస్థితి. అసలు మన భారత్లో పుట్టి భారత్ అన్నం తిని భారత్ గడ్డ మీద ఉండి పాకిస్తాన్ మీద ప్రేమ పెంచుకోవటం ఏంటో నాకైతే అర్థం కావట్లా. నాకు డే వన్ నుంచి ఇదే డౌట్. మరి ఇప్పటికైనా భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు కళ్ళు తెరవాలి పాకిస్తాన్ యొక్క కుటిల ప్రయత్నం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఫేక్ ప్రాపగాండాకి, విఐపి ట్రీట్మెంట్కి, ఫేక్ ప్రాపగాండాకి వీళ్ళు బొక్కబోర్లు పడుతున్నారు. అందుకని ఇప్పుడు వాళ్ళు మనల్ని స్పైల్గా మన ఇన్ఫ్లుయెన్సర్స్ని మారుస్తున్నటువంటి పరిస్థితి. ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఏంటి? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే వాళ్ళు సోషల్ మీడియాలో పాపులారిటీ ఉంది, ఫాలోయర్స్ ఉన్నారు. మరి మంచి చెప్పాలి కదా, నువ్వు టూరిజం వ్లాగ్స్ చేస్తున్నావు, టూరిస్టుల గురించి వాళ్ళకి పనికొచ్చే టూరిజం ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. నువ్వు భారతదేశం ఇన్ఫర్మేషన్ వాడికి షేర్ చేయమని కాదు నేను ఇన్ఫ్లుయెన్సర్ కింద పెట్టుకుంది. నిన్ను ఫాలో అయ్యేది ఎందుకు? నువ్వు మంచి మంచి టూరిస్ట్ ప్లేసెస్ మాకు టూరిస్ట్ స్పాట్స్ చూపిస్తావని మేము ఎప్పుడన్నా పోయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మేము తెలుసుకోవాలని. అంతే తప్పితే నువ్వు ఆర్మీ అధికారుల్ని సెన్సిటివ్ డేటాను వాళ్ళకి ఇస్తావని ఒక గూఢాచార్యం చేస్తారని ఏ ఒక్క భారతీయుడు ఊహించుకోలే. ఇది ఒక రకంగా ఇంత పెద్ద కుట్రకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని, యూట్యూబర్స్ని ఈ విధంగా పాకిస్తాన్ మారుస్తుందని ఎవరు కల్లో కూడా ఊహించలేదు.
ఇది ఒక అతిపెద్ద స్పై ఆపరేషన్గా చెప్పుకోవచ్చు. ఇంకా దీని వెనకాల ఇంకా విస్తుపోయే వాస్తవాలు ఇంకేమేమి బయటకు వస్తాయో, మేడం ఎన్ లాంటి వాళ్ళు ఇంకెవరెవరు ఉన్నారో, ఈ లింకులు లీకులు చూస్తూ ఉంటే మనకు కూసాలు కదిలే పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే సమాజం ఎటుపోతుంది, మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నటువంటి ఎథిక్స్, వాల్యూస్, మోరల్స్ మనం ఎక్కడ పోతున్నాం, మనం పెరిగిన తర్వాత ఏమవుతుంది, మన భారతదేశం మీద ఉన్నటువంటి ప్రేమ ఇదేనా, పక్క దేశానికి హెల్ప్ చేయడానికా? నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి సందర్భం. ఎవడో పాకిస్తాన్ టూరిజము వాళ్ళ ట్రావెల్ ఏజెంట్లు చెప్తే వాళ్ళు టికెట్లు వేస్తే పాకిస్తాన్కి పోవటం ఏంటి, నువ్వు అదేదో గొప్ప సదావకాశంగా తీసుకోవటం ఏంటి, నువ్వు ఎగేసుకొని పోయి షూట్ చేసి వ్లాగ్స్ పెట్టడం ఏంటి, అది కూడా నిస్సిగ్గుగా మన Bayya Sunny Yadav లాగా ఇండియా పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ టైంలో నువ్వు పోస్టులు పెట్టి నువ్వు ఒక అదేమంటారు కదా శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా యుద్ధం జరుగుతూ ఉంటే పాకిస్తాన్ ట్రావెల్ వ్లాగ్స్ పెడతావు. ట్రావెల్ వ్లాగ్స్ ఎవడికి కావాలి? పాకిస్తాన్ ట్రావెల్ వ్లాగ్స్ ఎవడికి కావాలి? లాహోర్ వీధులు. నువ్వు పోయి అబుటాబాద్లో ఉన్నావు, పో, నువ్వు వెళ్ళు, నిన్ను ఎవడొద్దంటుండు, అడపడి సావు. రావులపిండి పో, రావులపిండికి పో, అక్కడ ఐఎస్ఐతో చేరు, నువ్వు కూడా కరడుగట్టు తీవ్రవాదిగా ఓ రోజు ఎన్కౌంటర్ లేపు పడేస్తారు నిన్ను కూడా, దరిద్రం వదిలిపోతుంది. సో మీరు కూడా మేడం ఎన్ వ్యవహారాలు చూసిన తర్వాత మీకేమనిపిస్తే మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.